నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము, తాంటికొండ, రాజవొమ్మంగి గ్రామాలలో కొత్తగా మంజూరైన నలభై ఐదు భరోసా పెన్షన్లు ఎమ్మెల్యే శిరీషాదేవి శుక్రవారం పంపిణీ చేశారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న భరోసా పెన్షన్ను పేద కుటుంబంకు కొండంత అండగా నిలిచాయన్నారు.
నా పేరు నాగసుబ్బలక్ష్మి మేడం. లాస్ట్ వంశంలో వర్క్ చేస్తున్నాను. Agriculture principal madam. నా పేరు సాయి సుమేష్ మేడం. నేను బైరామవరం నుంచి వచ్చాను మేడం. Agriculture assistant.
రాజుగారు రాజుగారు మీరు కూడా కొద్దిగా ఇలాగ.
Pamphlet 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 pamphlet.
Madam అలా చూడండి. ఓకే.
ఇంకో నాలుగు వేలు ఇవ్వండి.
ఇచ్చేయండి అమ్మా, పర్లేదు, ఇచ్చేయండి.
ఆ చెట్టు కింద పిలిచింది వెంకటేష్ గారు, చెట్టు కింద.
ఇక్కడ ఉన్నది ఇంకో ఫౌజ్ ఉన్నదండి ఇంకోటి.
సరే, నాలుగు వేలమ్మా ప్రతి నెల ఇంటికి తెచ్చిస్తారు.
కొంచెం.
పెద్దోళ్ళకి ఇచ్చేయండి ఒక దగ్గర.
అంటే నడవలేదని.
అలా ఇచ్చాను నేను దగ్గర రెడీలో ఉన్నదా?
మీది ఊరమ్మా?
సార్ కొంచెం వెనక్కి జరగండి, కొంచెం అలా అలా జరగండి సార్, వెనక్కి జరగండి సార్.
రాధ ఎప్పుడు చనిపోయారు?
బాబాయ్, నువ్వు ఎలాగో ఫోటోలో కూడా పక్కుంటు.
పెన్షన్లు మనకి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
అయిపోయిందా?
సరే, నాలుగు వేలు చూసుకోండి.
కమాండ్ రెడీ రెడీ.
చేస్తున్నారని చెప్పారు.
Second madam, August second madam.
మీకు పైనుంచి వచ్చిందా?
అంటే అవును మేడం అంటున్నారు మేడం, న్యూస్ న్యూస్లో వచ్చింది కదా మేడం.
అంతే, మీకు అఫీషియల్గా ఏం రాలేదు.
మాకు అఫీషియల్గా ఏం రాలేదు మేడం.
ఓకే, ఎంతమంది ఉన్నారు మన పంచాయతీలో లబ్ధిదారులు?
లబ్ధిదారులు మేడం వెయ్యి నలభై ఆరు ఉంటారు.
అందరికీ అయిపోయిందా ఈకేవైసీ?
అంటే కొన్ని నో డేటా ఫౌండ్ వస్తుంది మేడం, వీళ్ళకి ఆన్లైన్లో పట్టాలు లేవు మేడం. కొంచెం మందికి ఆధార్ సీడింగ్ అవ్వలేదు మేడం.
ఇవన్నీ ఒకసారి ఏమైతే లింకులు ఉన్నాయో అన్ని పైకి పంపించండి, ఎందుకంటే రాలేదని బాధపడతారు కదా.
గ్రీవెన్స్ కొన్ని పెట్టాం మేడం.
పెట్టారా?
పెట్టాం మేడం.
సరే, ఏదేమైనా సరే మీరు ప్రజలకు అవైలబుల్గా ఉండండి. కొత్తగా వచ్చారు మీరు, ఆల్రెడీ కొత్త జాబ్లేం కాదు, కానీ ఏజెన్సీలో చేసిన వాళ్ళే కనుక కొంచెం అవైలబుల్గా ఉండండి. అండి మా నాయకులు ఉంటారు, మూడు పార్టీలు కలుపుకొని ఏ కార్యక్రమం జరిగినా సరే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రోటోకాల్ ప్రకారం వైసీపీ సర్పంచ్లు గారు, ఎంపీటీసీలు ఎవరున్నా సరే వాళ్ళందరినీ పిలిచి కార్యక్రమాలు మీరు చేయాలి అండి. సరే, పెన్షన్లు కూడా మీరు ఎవరిని ఒక దగ్గరికి పిలిచి ఇవ్వద్దు, ఇంటింటికి పంపిణీ చేయమని చెప్పండి, ఓకేనా?
లేదు మేడం.
సరే, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ పంచాయతీలో? లేవు కదా?
పంచాయతీలు ఇబ్బందులు చాలా
అంటే మరి రోడ్లు తాగునీరు కాకుండా సచివాలయంలో
ఇక్కడ మేడం గారు, ఇక్కడ అమ్మకం వందం చాలా మందికి రాలేదు.
ఆ. గ్రీవెన్స్ పెట్టారా? వెల్ఫేర్ గారు ట్వంటీ టూ పెట్టారు.
పెట్టాం మేడం, ట్వంటీ టూ పెట్టాం.
అవి ఎప్పుడు పడతాయంట?
రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ హాఫ్ మెంబర్స్ పడినాయి మేడం. మిగతావి ఇంకా రెక్టిఫై అవ్వలేదు మేడం.
అవి కొన్ని మేడం గారు అంటే కొత్తగా వచ్చారు కదండి, కొన్ని అంటే జాబ్ హోల్డర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఒక పది మంది ఉన్నారండి.
అవి ఇప్పుడు మళ్ళీ.
ఉన్న.